మేడం అయితే ఇంకా దండలు తెచ్చిన ఆచార
ఓషో చలనమును గూర్చి చెప్పినది తెలుసుకుందాం. మనసు నిర్జీవంగా మారిన తక్షణం మనసు అనేది అదృశ్యం అవుతుంది. అప్పుడు మొట్టమొదటిసారి చలనము అన్నది, చర్య అన్నది తన అద్భుత సౌందర్యభరితంగా మారుతుంది. అక్కడ ఉపయోగం, ప్రయోజనము అన్నది లేదు, ఉండదు. గులాబీ పువ్వుకు ఎలాంటి ప్రయోజనం ఉంది? అయినా అది వికసిస్తుంది, పరిమళాన్ని వెదజల్లుతుంది. దానికి ప్రయోజనం ఏముంది? రోజు సూర్యుడు ఉదయించడంలో తనకు ఉపయోగం ఏంటి? అసలు సూర్యుడైనా దానివల్ల ఏమైనా ప్రయోజనం పొందుతున్నాడా? నక్షత్రాలు రాత్రి రావడం వెనక ప్రయోజనం ఏమిటి? ఉపయోగం అన్న పదం మనసుకు అలంకారాల్లో, ఆడంబరాల్లో ఒకటి అయి ఉన్నది. మనసు ఎప్పుడూ ఉపయోగం అనే దాని గుండానే ప్రయాణం చేస్తూ ఉంటుంది. మనసు మాయమైతే చైతన్యం అదృశ్యం అవ్వదు, ఉపయోగం మాత్రం అదృశ్యం అవుతుంది. చైతన్యానికి ఉపయోగం ఉంది. చైతన్యం స్వచ్ఛమైన ఉల్లాసం, స్వచ్ఛమైన సౌందర్యం. ఏదో సాధించాలి అని నువ్వు చర్యకు పూనుకోవాల్సిన పని లేదు. నువ్వు చర్యకు పూనుకోవాలి ఎందుకు అంటే చైతన్యం అనేది నాట్యం, గానం, మహాశక్తి. సముద్ర తీరంలో పరిగెడుతున్న పసివాణ్ణి చూసావా? నువ్వు ఆ కుర్రవాడి దగ్గరకు వెళ్ళి ఎందుకు పరిగెడుతున్నావు, దానివల్ల ఉపయోగం ఏంటి అని అడుగు. గవ్వల్ని ఏరుకుంటున్న పసివాణ్ణి అడుగు, ఎందుకు అని, దానివల్ల లాభం ఏంటి అని, టైం ఎందుకు వృధా చేస్తున్నావు అని. కానీ పసివాడికి ప్రయోజనంతో ఉపయోగంతో పని లేదు. అతడు తన శక్తి, అంతరశక్తితో కలిసి ఆనందాన్ని పొందుతున్నాడు. అంతులేని పొంగి పొర్లే శక్తితో పరవశంలో ఉన్నాడు. దాంతో సమస్త ప్రకృతి అతనికి విహార స్థలంగా మారుతుంది.
రాళ్ళు, పిచ్చుగూళ్ళు, గవ్వలు మొదలైనవి కేవలం నిమిత్త మాత్రమే. అక్కడ ప్రయోజనం అన్నది లేదు. ఇది మనస్సుని శూన్యం చేసినప్పుడు ఇంద్రియాలు కూడా శూన్యం అవుతాయి. ఇదే ఇంద్రియాతీత స్థితి అంటే. దీని గురించే మనం రాత్రింబవళ్ళు చేసేటటువంటి సాధన. దీనివల్ల అమూల్యమైనటువంటి అనంతమైనటువంటి శక్తిని సంపాదించగలము అనుటలో ఎట్టి సందేహము లేదు.